కోడ్ ముగిసిన వెంటనే కొత్త రేషన్ కార్డులు అర్హులందరికీ పంపిణీ, ఎక్స్లో మంత్రి పొంగులేటి ట్వీట్. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీ ఎప్పుడా అని ఎదురు చూస్తున్న దరఖాస్తుదారులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే అర్హులందరికీ రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి ponguleti srinivas reddy చెప్పారు. ఈ విషయాన్ని ఆయన మంగళవారం ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్ళు అవుతున్న రేషన్ కార్డులు మాత్రం లబ్ధిదారులకు జారీ చేయలేదు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు లబ్ధిదారుడికి చేరాలంటే రేషన్ కార్డు తప్పనిసరి. కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ కార్డుల జారీ చేయలేకపోవడంతో సంక్షేమ పథకాలు అందక లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డులను జారీ చేయడానికి ముందుకొచ్చింది. ఎలక్షన్ కోడ్ ముగిసిన వెంటనే ఈ ప్రక్రియకు శ్రీకారం చుట్టాలని భావిస్తుంది. ఇప్పటి వరకు రేషన్ కార్డు లేక పేద మధ్య తరగతి కుటుంబాలు అనేక ఇబ్బందులు పడ్డాయి. ఆ బాధలను తీర్చడానికి కొత్త రేషన్ కార్డులను జారీ చేసి వారికి కానుకగా ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం యోచిస్తుంది. అయితే చూస్తా ఉన్నాం కదా, గత 10 సంవత్సరాలుగా తెలంగాణలో రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నుంచి కొత్త రేషన్ కార్డులు అనేది మరి మంజూరు చేయలేదు గత బీఆర్ఎస్ ప్రభుత్వం. మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చిందో వాళ్ళు మాత్రం చెప్తున్నమాట, మరి ఎలక్షన్ కోడ్ ముగిసిన తర్వాత కొత్త రేషన్ కార్డులు అందిస్తామని చెప్పేసి ప్రజలందరి ముఖంలో ఆనందం చూస్తామని చెప్పేసి మరి మంత్రి ponguleti srinivas reddy ఎక్స్ వేదికగా ట్వీట్ చేసినట్టు తెలుస్తా ఉన్నది. మరి చూడాలా, మరి కోడ్ ముగిసిన తర్వాత ఎంత మేరకు ఈ ప్రయత్నాలు జరుగుతాయి, మరి ఎంత మేరకు ఈ ప్రణాళిక సిద్ధం చేస్తారు, మరి కోడ్ ముగియగానే జరుగుతుందా, మరి దానికి కూడా టైం తీసుకుంటారు అనేది మనం మాత్రం రాబోయే రోజుల్లో చూడాల్సి ఉంది.